నిజాయితీగా తీసే సినిమాలకు ఎప్పుడూ విజయం ఉంటుందని సినీ నటుడు విశ్వక్‌సేన్ అన్నారు. ఆయన నటించిన లైలా చిత్రం ఈ నెల 14న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. సినిమా విషయంలో కొందరి వ్యాఖ్యలు ఇబ్బందికరంగా మారడాన్ని ప్రస్తావిస్తూ ఆ వ్యాఖ్యలకు తనకు ఎటువంటి సంబంధం లేదన్నారు. అది సమసిపోయిన వివాదమంటూ తనకు ఎటువంటి రాజకీయ దురుద్దేశాలు లేవని స్పష్టం చేశారు.
నైట్ నుండి కూడా, నిన్నటి నుండి కూడా రకరకాల అడ్డంకులు వచ్చినా కూడా అసలు స్వామి గారు మేము రావాలని డిసైడ్ అయినట్టు. సో బ్రహ్మాండమైన దర్శనం జరిగింది and definitely very powerful temple అని తెలుసు నాకు. సో రిలీజ్ కూడా మాకు ఏమి కొంచెం అడ్డంకులు అటు ఇటు అయినా కూడా I think God is with us. మేము కష్టపడ్డోళ్ళకి ఏం జరగాలో అదే జరుగుతుంది అనుకుంటున్నాం. మేము హానెస్ట్గా సినిమా తీసినాము. సో బయట ఏ ఇష్యూ జరిగినా I don't think so anything will stop the film. So cinema గెలుస్తుంది ఆబ్వియస్లీ, అండ్ తప్పు ఎవరిది లేదు కాబట్టి definitely truth will win. And ఇక్కడికి వచ్చినందుకు Anudeep, thank you so much. Is very dear friend of mine. చాలా చాలా బాగా చూసుకున్నాం వచ్చి వెళ్తున్నప్పుడు దాకా. So I think political definitely very close friend of mine. So ఇంకా తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాం. రేపు ఎల్లుండి కూడా కొన్ని ప్రమోషన్స్ తీసుకొని 14th రోజు గ్రాండ్ రిలీజ్ అవుతుంది సినిమా.
సార్, ఈ సినిమాలో మీరు 3 అవర్స్ 3 గంటల పాటు లేడీ గెటప్ లో కనిపిస్తారు అంటున్నారు సార్. అది ఎలా రెడీ అవుతుంది అదే సినిమాలో?
3 గంటలు రెడీ అవుతుండే అన్న.
ఓకే ఓకే.
సినిమా ఉన్నదే 2 గంటలు, 3 గంటలు
3 గంటల పాటు రెడీ. అలా లేడీ క్యారెక్టర్ కి 3 అవర్స్ పాటు మీరు కష్టపడ్డారు.
లేడీ క్యారెక్టర్ అడ్డమాట. అదే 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 సినిమాలో కనిపించేది గంటం పావు అమ్మాయి గెటప్ ఉంటుంది.
అదే అదే. ఓకే ఓకే సార్, ఇంకోటి మన
అది చెప్పినాం కదా నిన్న, దానికే ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ ఇచ్చాం కదా.
అంటే పొలిటికల్ టచ్ అనేది లేదంటారు ఈ మూవీ అసలు ఏమి.
లేదు, అసలు లేదు లేదు. అది నిన్న మీకు క్లియర్ గా నేను మెన్షన్ చేశాను.
ఇంకోటి సార్, మీ మూవీకి 1,00,000 ట్వీట్ల దాకా వచ్చినాయి అనేసి అన్నారు.
అవును, నిన్న స్పందించిన సార్ దానికి.
దాని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు ఏంటి? ఇక్కడ మాకు చెప్పండి సార్.
మళ్ళా స్పందించమంటే ఇంకా అది డెఫినెట్ వచ్చాను.
ఎందుకంటే ఇక్కడ మాకు వచ్చారు కదా అది.
డెఫినెట్లీ అది మా బాధ్యత కాదు. ఎవరు మాట్లాడినా కూడా సినిమాలో 1000 మంది పనిచేస్తారు, పలానా పలానా వాళ్ళు వాళ్ళ పదజాలన అనేది మా రెస్పాన్సిబిలిటీ కాదు. అండ్ డెఫినెట్లీ జనాలు కూడా అది అర్థం చేసుకుంటారు, అందరికి కూడా తెలుసు. That is not our problem and that is not our.